గాబర గాబరగా పని చేస్తున్నావు.
ఇప్పుడు చింటూ వచ్చేస్తాడు వదినా.
ఆ,
ఇప్పుడే నేనైతే గుడి నుండి వచ్చాను.
ఉమ్, ఉమ్,
ఏడ్ చేస్తాను, early morning three o'clock లేచిన కూడా పనులు అవ్వదు.
ఉమ్, ఉమ్,
నిన్న గుడికి వెళ్ళానా, దుర్గా అదే మారియమ్మ గుడికి.
ఉమ్,
నిన్న గుడికి వెళ్ళాను. నిన్నైతే షార్ట్ కట్ లో పన్నీరు కర్రీ నెక్స్ట్ రైస్ వండేసి మీ అన్ని లంచ్ బాక్స్ లో పెట్టేస్తాను.
ఉమ్,
ఈ రోజు అయితే చూడు, ఈ రోజు కూడా షార్ట్ కట్ లో వండుతాను.
ఉమ్.
బీట్రూట్ ఫ్రై చేసి రైస్ పెట్టేస్తాను. వీలైతే పప్పుడు ఫ్రై చేసేస్తాను. సో ఎప్పుడు ఆడవాళ్ళు పనులే పనులండి, అసలు ఎంత వేగం చేస్తామన్నా పనులు అవుతూనే ఉంటాయి.
ఇంకా ఒంటి గంటకి చాలా టైం ఉందిలే వదిన, నిదానంగా చెయ్యి.
కానీ
ఎందుకు?
అక్కడ బ్యాంక్కి వెళ్ళాలి సుజిత.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్యాంక్కి వెళ్ళేసి నా అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి తెచ్చేసి బాబు కట్ట ఏటు కావాలి. బాబా అకౌంట్లో అయితే ప్రస్తుతానికట్ట ఖాళీ, బాబా అకౌంట్లో డబ్బులు అట్లే లేవట, అందుకే నా అకౌంట్లో తీస్తామంటున్నారు.
ఉమ్హు. ఓకే.
వెళ్ళేసి తీసుకురావాలి. బాబా అయితే ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళున్నాడు కదా, అయిపోయింది టైం టెన్ అవుతుంది, అది ట్వెల్వ్కి వచ్చేస్తాడు. వచ్చేటప్పటికి పట్టుపట్టు వండేసి నేను వెళ్తాను. మీ పనులు అయిపోయావా లేదా సుజిత? అయిపోయింది నీ పనులు?
నా పని వంట పని ఉంది, ఇంకా చెయ్యాలి.
నా తెల్లే
ఆ, నాష్టాలు అయిపోయాయి, పూజలు అయిపోయాయి.
వదిన నవ్వుతాను చూసారా? ఏమండి వదినలందరూ ఇక్కడ ఉన్నారండి నాతో, చూడు కామెడీ కామెడీ చేస్తున్నారు. వీళ్ళకైతే ఖాళీగా ఉంటారు కదా వీళ్ళకి. రోజు పనులేనండి, రోజు కూడా రోజు కోల్పు వెళ్ళడము, వచ్చిన పని ఇలాగే బిజీ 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 చేసుకోవడము. మా ఆయన సండే సాటర్డే ఉంటారు కదా, సాటర్డే ఎలాగే కోల్పు వెళ్తాను. నేనైతే ఎక్కువ కోవులకు వెళ్తుంటాను, ఎక్కువ పెట్టినా బాగుండదు కదా, ఎందుకంటే కోవులకి ఎక్కువ వెళ్ళి చూపించినట్టు ఉంటారు కాబట్టి ఎక్కువగా తీను చూపించను వీడియోలో, అప్పుడప్పుడు చూపిస్తుంటాను వీడియోలో. కాకపోతే ఈరోజు అయితే చాలా టెన్షన్గా ఉన్నానండి, పట్టపట్టు పట్టపట్టు చేసి వెళ్ళాలి. లెవెన్ ఓ క్లాక్ అయితే మా ఆయన రెడీ అవ్వమన్నారు. ఇప్పుడు వీడియో తీసుకుని చూసారంటే తిడతారు, అందుకోసమే నేనైతే వదిన వాళ్ళ ఇంట్లో వచ్చి తీసుకుంటున్నాను. పట్టపట్టు చేసి వెళ్ళిపోతాను. మోహిత్ మమ్మీ కావాలా? మమ్మీ సుజిత సరే నీ పనులు అవుతాయి కదా చేసుకో, నేను పట్టుపట్టు చేసి. ఇంకా అందరూ పనులు చేస్తారా లేదా, చేయకపోతే చేసేయండి. సరేనండి, బాయ్ అండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను వెళ్ళి వండుకోవడమేనండి. మీరంటే ఎవరిదైనా వంటలు కాకపోతే వండుతాయండి. సరేనండి, అంతేనండి, ఇంకేం లేదు. బాయ్ అండి.